బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో గురు పూజోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని టీవీఎస్ కళ్యాణ్ సదన్లో శుక్రవారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు గుడ్లదొన్న వాసుదేవరావు, ప్రధాన కార్యదర్శి రమేష్, కోశాధికారి మణిశంకర్, మహిళా నేతలు I Jayalakshmi, G Jayalakshmi, Surabhi Uma తదితరులు పాల్గొని ప్రసంగించారు. అనంతరం ఇరవై మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కార్యక్రమంలో రామాయణం మహేష్, ఫణిరత్నం, లక్ష్మీనారాయణ, దయాశంకర్, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఓం సాధ్యం త్రివృత్తి సంయుక్తం వహ్ని.
మా గురువర్యులు శ్రీ స్వయంపాకు శ్రీనివాసరావు గారికి, అలానే మా మిత్రుడు దేశపట్ల ఫణిరత్నం గారికి, వేదిక పైన ఉన్నటువంటి తోటి సభ్యులందరికీ, వేదిక కింద ఉన్నటువంటి మా బ్రాహ్మణ బంధువులందరూ కూడా శ్రీ నెల్లూరు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ సమితి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఈరోజు ప్రపంచ యావత్తు కూడా ఉపాధ్యాయుల వాళ్ళ గొప్పతనాన్ని, ఎందుకంటే ఉపాధ్యాయుల దినం, ఉజా ఉపాధ్యాయుల డే అనేది నాకు మా గురువుగారి దినం అంటే అది వేరేగా వెళ్తుంది. అందువల్లనే ఈ ఉపాధ్యాయుల యొక్క గొప్పతనాన్ని చాటి తోటి విద్యార్థులందరూ కూడా వారి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి గొప్ప గురువులైనటువంటి ఉపాధ్యాయులు, అలానే చదువుకొని వారి ముందే ఆ గురువుగారి ముందనే ఇంకా కొంతమంది ఉపాధ్యాయులుగా జాయిన్ అయ్యి వారు గొప్ప పొందుతున్నటువంటి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని వాస్తవంగా అయితే మేము ఫస్ట్లో ఒక రెండు సంవత్సరాలు చేశాం. దీన్ని శ్రీ సర్వేపల్లి చారిటబుల్ ట్రస్ట్, మా అనుబంధ సంస్థ, నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంఘ అనుబంధ సంస్థ మమ్మల్ని వచ్చి అడగడం జరిగింది, సార్ ఒక్కరమే చేద్దాము, రెండుగా చేస్తే బాగుంటుందని చెప్పిన తర్వాత.
విద్యార్థి దశలో మార్పు వచ్చే సమయానికి ఉపకరించేటువంటి విద్యను నేర్ నేర్పేటువంటి వారు. అందుకనే మనకు ఒక కొత్త గుర్తింపు ఉంది, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. మన దగ్గర ఎంతోమంది చదువుకొని పోయి ఉంటారు, మనకు గుర్తుండదు ఈ వయసులో, కానీ వాడు గుర్తుపడతాడు. గుర్తుపట్టి సార్ నమస్కారం, మేము మీ స్టూడెంట్ నానంటే ఎందుకంటే చిరకాలం గుర్తుండిపోతాడు గురువు వాడికి. ఎందుకంటే వాడు చేసే ఉద్యోగం కానీ వాడు చదివిన చదువుకు కానీ ఆధారభూతుడైనటువంటి వాడు అతను. టీచర్ అని ఇంగ్లీష్లో, ఉపాధ్యాయులని. ఒక వ్యక్తి యొక్క గుణగణాలను అర్థం చేసుకోగలవాడు. యాభై మంది క్లాసులో ఉంటే ఏ పిల్లలు ఎటువంటి వాళ్ళు అని అర్థం చేసుకోగలిగినటువంటి సూక్ష్మగ్రాహి ఉపాధ్యాయుడైనటువంటి వాడు.
సభకు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
విచ్చేసినటువంటి పెద్దలకు నా నమస్కారాలండి. ఇక్కడికి విచ్చేసినటువంటి గురువర్యులందరికీ నా నమస్కారాలు. ఇంతమంది గురువులు ఈరోజు మనకు అందరం కలిసి గురు పూజోత్సవం చేసుకుంటూ అందరినీ సత్కరిస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మనందరం కూడా ఇంకా ఇంకా పెద్ద సత్రం తీసుకొని మనం ఇంకా అందరినీ గురువులని కూడా పూజిస్తామని నాకు అనిపిస్తుంది. అందరం కలిసి చేసుకోవాలని ఘనంగా చేసుకుందాం ఈసారి కూడా. ఇక్కడ గురువులకి ఎంత మర్యాద మన్నన ఉన్నాయనేది అర్థమవుతుంది. ఇది మనము మన తరాల పిల్లలకు కూడా మనం నేర్పించాలి. ఎందుకంటే మనము బ్రాహ్మణ సంఘంలో ఉండి మన గురువు మనకు విద్యను అందించేటటువంటి మన గురువులందరూ కూడా ఇక్కడికి చేరి అందరూ సత్కరించి అందరినీ సత్కరింపజేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళ ప్రత్యేకతలు తెలియజేసి ఆ పిల్లలకి అందరికీ కూడా ఒక రకంగా మనం అందరం కూడా ఈ తరంలో ఉండే పిల్లలకి చాలా చాలా వాళ్ళకి మనం చెప్పేటంత ఇది లేకుండా అయిపోతున్నారు. గురువులు కూడా భయపడిపోతున్నారు పిల్లలకి చెప్పడానికి కూడా, నేర్పించడానికి కూడా. కానీ మనమందరం కూడా ఏకమయ్యి ఇలాంటి ప్రోగ్రాంలు చేస్తూ ఉంటే వాళ్ళకందరికి కూడా గురువు అంటే ఎలా భక్తితో మసులుకోవాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది. మనమందరం కూడా అలాగే ప్రతి సంవత్సరం కూడా ఏకమయ్యి ఈ గురు పూజోత్సవాన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you very much.
వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రత్యేకంగా టీచర్స్ డే అంటే గురువుల్ని సన్మానించుకునేదానికి మంచి అవకాశం ఈరోజు మనకు కలిగింది. తల్లిదండ్రులు, తల్లి జన్మనిస్తుంది, తండ్రి బిడ్డ బాగోగులు చూస్తుంటాడు, కానీ జ్ఞానబోధ చేసేది మాత్రం గురువే. గురువుని మించిన దైవం లేడు అనేది మనం అందరం వింటూనే ఉన్నాం. కాబట్టి గురుస్థానం అనేది చాలా గొప్పది. రాముల వారికి కానీ మరి శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు అయినా కూడా సాందీపుడి దగ్గర విద్య నేర్చుకొని జగద్గురువు అయినాడు మనకు. అట్లా ప్రతి ఒక్క బిడ్డ ఎంత జ్ఞానవంతుడైనా ఎంత తెలివిగలవాడైనా ఒక గురువు దగ్గర విద్య నేర్చుకుంటేనే దానికి ఫలితం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా.
హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః సవీరాః. అత్ర సఖాయ సఖ్యా విజానతే.